Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అమ్మ చెప్పిన కమ్మని కథలు. పిల్లలు, ఈ నీతి కథల్లో పెద్ద గుమ్మడికాయ మర్రి చెట్టు గురించి ఇప్పుడు చెప్పుకున్నాం. రంగాపురం అనే ఊరిలో పుల్లయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు ఒకరోజు పని మీద పక్క ఊరికి నడుచుకుంటూ బయలుదేరాడు. ఎండ ఎక్కువగా ఉండటం వలన కొంచెం దూరం నడిచేసరికి బాగా అలసిపోయాడు. దూరంలో ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. దాని నీడలో విశ్రాంతి తీసుకొని తర్వాత బయలుదేరుదాం అనుకున్నాడు. ఆ చెట్టు వైపు వెళుతుండగా అతని కాలికి ఒక పెద్ద గుమ్మడికాయ తగిలింది. దానిని పరీక్షించగా చూస్తూ, ఇంత సన్నని తీగకు అంత పెద్ద కాయలు ఎలా కాస్తున్నాయి అని ఆశ్చర్యపోతూ మర్రి చెట్టు వైపు వెళ్ళాడు. అక్కడ పుల్లయ్య కాలుకు మర్రి పళ్ళు తగిలాయి. వాటిని కూడా పరీక్షగా చూస్తూ, ఇంత పెద్ద చెట్టుకు అంత చిన్న కాయలా, ఇది మరీ అన్యాయం అనుకుని సన్న గుమ్మడికాయ తీగకు పెద్ద కాయలతో భారం మోస్తుంటే ఇంత పెద్ద చెట్టుకు చిన్న చిన్న కాయలు, నేనే దేవుడిని అయితే గుమ్మడి తీగకు మర్రి కాయలు, మర్రి చెట్టుకు పెద్ద గుమ్మడికాయలు ఇచ్చేవాడిని అనుకున్నాడు. ఇంతలో గాలికి మర్రి చెట్టు కొమ్మలు కదలడం వల్ల మర్రి పండు అతడి తలపై పడింది. వెంటనే ఉలిక్కిపడి, దేవుడు చాలా తెలివైనవాడు కాబట్టి అలా సృష్టించాడు, లేకపోతే మర్రి చెట్టుకు గుమ్మడికాయ అయితే నా తల బద్దలైపోయేది అనుకున్నాడు. దేవుడిని తప్పు పట్టడం తెలివి తక్కువతనం అనుకున్నాడు పుల్లయ్య. పిల్లలు, పెద్ద గుమ్మడికాయ కథ మర్రి చెట్టు చాలా బాగుంది కదూ. ఇప్పుడు మనం ఇప్పుడు మనం కొమ్ములు తిరిగిన గొర్రెపోతు నక్క కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఒకానొకప్పుడు ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన ఒక గొర్రెపోతు చాలా పొగరుగా ఉండేది. తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా అహంకారం గల గొర్రెపోతులా తయారయ్యింది. వచ్చే పోయే ప్రతి చిన్న జీవిని తన కొమ్ములతో పొడిచి వేధించడం మొదలెట్టింది. ఈ విషయం గమనించిన ఒక నక్క గొర్రెపోతుకు పాఠం చెప్పాలని అనుకుంది. సమయం చూసుకుని ఆ గొర్రెపోతు దగ్గరికి వెళ్ళి ఆ నక్క, ఈ చిన్న ప్రాణులు నీతో పోట్లాడడానికి యోగ్యులు కారు, నీకు తగిన విరోధిని నేను చూపిస్తాను అంది. ఈ మాట విన్న గొర్రెపోతుకు ఆసక్తి కలిగింది. ఆ విరోధి ఎవరు అని నక్కను అడిగింది. అదిగో ఆ కొండను చూడు, ఎంత ఎత్తుగా కనిపిస్తుందో, దాన్ని ఓడిస్తే అసలు ఈ అడవిలో నీకన్నా బలమైన వాళ్ళు లేరన్న విషయం తెలిసిపోతుంది అని నక్క తెలివిగా జవాబు చెప్పింది. పొగరుగా ఉన్న గొర్రెపోతు వెళ్ళి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది. కుమ్మగానే కొంత ఇసుక కొండ మీంచి రాలింది. దీనితో మరింత రెచ్చిపోయిన గొర్రెపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొట్టింది.
కొమ్మలు రెండు విరిగిపోయాయి. గొర్రెపోతు బుద్ధి తెచ్చుకుని అందరితో వినయంగా మెలగడం నేర్చుకుంది. ఇందులో నీతి ఏమిటంటే ఎదుటి వారి బలం తెలియకుండా మనం విర్రవేగిపోకూడదు అని. పిల్లలు, ఇప్పుడు మనం మూడు చేపల కథ గురించి చెప్పుకున్నాం. ఒక ఊరిలో మంచి నీటి చెరువు ఉండేది. దానిలో కొన్ని చేపలు ఉండేవి. వాటిలో మూడు చేపలు చాలా స్నేహంగా ఉండేవి. అవి సుమతి, కాలమతి, మందమతి. అవి పేరుకు తగినట్లు వాటి ఆలోచనలు కూడా అలాగే ఉండేవి. ఈ చేపలు చెరువులో ఈదుకుంటూ హాయిగా కాలం గడిపేవి. సుమతి ముందు చూపుతో రాబోయే ఆపద నుండి కాపాడుకోవాలి అనుకునేది. కాలమతి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆలోచించేది. మందమతి పేరుకు తగినట్టే ఏమీ ఆలోచించకుండా కాలం గడిపేది. ఇది ఇలా ఉండగా ఒక వేసవి కాలంలో ఎండలు ఎక్కువ అయ్యాయి. ఎండల తీవ్రతకు చెరువులోని నీరు మొత్తం ఆవిరి అవుతున్నాయి. రాబోయే విపత్కర పరిస్థితులను ముందుగా పసిగట్టిన సుమతి తన మిత్రులైన కాలమతి, మందమతి వద్దకు వెళ్ళి, మిత్రులారా, ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండలకు చెరువులోని నీరు మొత్తం తగ్గిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగానే మనం ఈ చెరువును విడిచి ఊరి చివరలో ఉన్న పెద్ద చెరువులోకి వెళదాం. లేకపోతే జాలర్లు మనలను పట్టుకోవడానికి వస్తారు. వారికి మనం సులభంగా దొరికే అవకాశం ఉంది అని చెప్పింది సుమతి. సుమతి మాటలకు కాలమతి, మందమతి హేళనగా నవ్వారు. అప్పుడు సుమతి వాటి కర్మకు వాటిని వదిలేసి పెద్ద చెరువులోకి వెళ్ళిపోయింది. సుమతి ముందుగా ఊహించినట్లే చెరువులోని నీరు ఎండల తాకిడికి నీళ్లు తగ్గిపోయాయి. కొన్ని నీళ్లు ఉండగానే జాలర్లు అక్కడికి వచ్చి చేపలు పట్టడానికి చెరువులోకి వల విసిరారు. ఆ వలలో కాలమతి, మందమతి చిక్కాయి. కాలమతి ప్రమాదాన్ని పసిగట్టి చచ్చినట్లు కదలకుండా ఉండి వలలో జాలరి కాలమతిని చూచి, ఈ చచ్చిన చేప నాకెందుకు అని చెరువులోకి విసిరాడు. బతుకు జీవుడా అనుకుని కాలమతి, మందమతి మాత్రం ఏమీ ఆలోచించకుండా అక్కడనే ఉంది. ఆ చేపల ఇంటికి తీసుకుని పోయి కూర వండుకు తిన్నారు జాలరి. అందుకే ముందుగా ఏం జరుగుతుందో ఆలోచించి ప్రమాదాల నుంచి కాపాడుకోవాలి. లేదంటే అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు సమయస్ఫూర్తితో కష్టాల నుండి తప్పించుకోవాలి. అలా కానప్పుడు మందమతిలాగా కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. పిల్లలు, మనం ఇప్పుడు పాము ముంగీస పెద్ద నల్ల త్రాచు పాము కథ చెప్పుకున్నాం.
రంగాపురం అనే ఊరిలో పుల్లయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు ఒకరోజు పని మీద పక్క ఊరికి నడుచుకుంటూ బయలుదేరాడు. ఎండ ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం దూరం నడిచేసరికి బాగా అలసిపోయాడు. దూరంలో ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. దాని నీడలో విశ్రాంతి తీసుకుని తర్వాత బయలుదేరుదాము అనుకున్నాడు. ఒకరోజు భాస్కర శర్మ పక్క ఊరికి వెళ్ళి వస్తుండగా దారిలో ఒక ముంగిస కనిపించింది. దానిని చూసి అక్కడ నిలబడ్డాడు బ్రాహ్మణుడు. ముంగిస అతని దగ్గరకు వచ్చింది. ముంగిసను పట్టుకుని ఇంటికి వెళ్ళి భార్యకు చూపిస్తూ, ఇది మన బిడ్డకు తోడుగా ఉంటుంది, దీనిని మనం పెంచుకుందామని చెప్పాడు. అవును అవునవును, మన బిడ్డకు కాపలాగా కూడా ఉంటుంది అనుకున్నారు. ఆ రోజు నుండి బిడ్డతో పాటు ముంగిసను కూడా చాలా ప్రేమగా పెంచుకుంటున్నారు. ఒకరోజు భాస్కర శర్మ పూజలు చేయటానికి బయటకు వెళ్తాను, బిడ్డ జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు. కమలమ్మ కొంతసేపటి తర్వాత ఇంటి పని వంట పని చేసింది. ముంగిసకు ఆహారం పెట్టింది. బిడ్డకు పాలు ఇచ్చి ఉయ్యాలలో పడుకోబెట్టింది. మంచి నీళ్లు తేవడానికి బావి దగ్గర వెళ్తున్నాను, నేను వచ్చే వరకు బిడ్డను జాగ్రత్తగా చూసుకోమని ముంగిసతో చెప్పి బింది పట్టుకుని బయలుదేరింది కమలమ్మ. సరే అన్నట్టు తల ఊపింది ముంగిస. ఊయలలో పడుకున్న బిడ్డ వద్దనే కాపలా కాస్తూ ఉంది ముంగిస. కొద్దిసేపటి తర్వాత నల్లత్రాచు పాము ఊయలలో ఉన్న బిడ్డ వద్దకు రావడం గమనించి ఒక్కసారి ఎగిరి పాముని పట్టుకుని కొరికి చంపింది ముంగీస. మూతికి ఆ రక్తం ఉంది. బిడ్డను కాపాడిన సంతోషంతో ఇంటికి ఎదురుగా కూర్చుని బిడ్డ తల్లిదండ్రులకు పాము నుండి బిడ్డను కాపాడిన విషయం చెప్పాలనే ఆనందంతో ఉంది. అప్పుడే వచ్చిన కమలమ్మ ముంగీస మూతికి వంటిపైన ఉన్న రక్తం చూసి, ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి నా బిడ్డను చంపేసిందని బోరున విలపించింది. నమ్మినందుకు ఇంత పని చేసినందుకు ఆవేశంలో నీటి బిందెను ముంగీసుపై విసిరింది. ఆ దెబ్బకు ముంగీస విలవిల కొట్టుకుని చనిపోయింది. ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళేసరికి బిడ్డ ఊయలలో క్షేమంగా ఆడుకుంటూ కేరింతలు పెడుతున్నాడు. పక్కనే కింద పెద్ద నల్ల త్రాచు పాము చచ్చి పడింది. అది గమనించిన ఆ దంపతులు, మన బిడ్డ ప్రాణాలు కాపాడిన ముంగీసను మన చేతులతోనే చంపేశాము అనుకుంటూ బోరున విలపించారు. పిల్లలు, ఇప్పుడు మనం ఉల్లిపాయ టమోటా బంగాళదుంప కథ గురించి చెప్పుకున్నాం. ఉల్లిపాయ టమోటా బంగాళదుంప ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఆ మూడు కలిసి నదీ స్నానం చేసి శివాలయంకి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుందాం అని బయలుదేరాయి. దారిలో ఎదురుగా ఒక ఎద్దుల బండి వస్తుంటుంది. చూడకుండా నడుస్తున్న టమోటా బండి చక్రాల కింద పడి నలిగిపోయింది. ఆ బాధను తట్టుకోలేని స్నేహితులు ఉల్లిపాయ బంగాళదుంప బోరున ఏడ్చాయి. కొంత సమయం తర్వాత బాధను దిగమింగుకుని ముందుకు నడవసాగాయి. కొంత దూరం నడిచిన తర్వాత పక్కనున్న కొండపై నుండి ఒక బండరాయి జారి బంగాళదుంపపై పడింది.
బంగాళదుంప చితికిపోయింది. అది చూసిన ఒంటరైన ఉల్లిపాయ బోరున విలపించింది. ఏడుస్తూనే శివాలయం చేరుకుంది. గుడిలోని శివలింగాన్ని చూస్తూ మైమరిచి ఏడుస్తూ సొమ్మసిల్లి పడిపోయింది. కొంతసేపటి తర్వాత శివుడు ప్రత్యక్షమై, ఓ ఉల్లిపాయ, ఇయవా, నీ బాధకు కారణం ఏంటి? ఎందుకు ఏడుస్తున్నావు అని శివుడు అడిగాడు. పరమశివ, నీకు నా ప్రణాయములు అని నమస్కరించింది. నా ప్రాణ స్నేహితులైన టమాటా, బంగాళాదుంప నా కళ్ళ ఎదుటే ప్రాణాలు కోల్పోయారు. టమోటా చనిపోయినప్పుడు నేను బంగాళాదుంప కలిసి ఏడ్చాము. బంగాళాదుంప చనిపోయినప్పుడు నేను ఒంటరిగా ఏడ్చాను. కానీ నేను చనిపోయినప్పుడు నా కొరకు ఏడ్చేవారు, కన్నీరు కార్చేవారు లేరు స్వామి. తన బాధ విన్నవించుకుంది ఉల్లిపాయ. అప్పుడు పరమశివుడు, ఓ బిడ్డా, నీవు బాధపడకు. ఎవరైతే వంటల కొరకు నిన్ను కోసి నీ మరణానికి కారణమవుతారో వారే నీ కొరకు కన్నీరు కారుస్తారు, ఏడుస్తారు. ఇదే నీకు నేను ఇస్తున్న వరం. ఇదే ఉల్లిపాయను కోస్తే కన్నీరు రావడానికి ఉన్న కథ. పిల్లలు, ఈ కథలు మీకు నచ్చినాయనుకుంటాను. మరలా వేరే కథలతో మళ్ళీ కలుసుకున్నాం. ఈ కథలు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.